ఈ వీడియోని అస్సలు మిస్ చేసుకోకండి. హాయ్ ఫ్రెండ్స్, మీ ఇంట్లో లక్ష్మీదేవి విగ్రహం ఉందా? అయితే ఈ విషయాలు తప్పకుండా తెలుసుకోవాల్సిందే. లక్ష్మీదేవి విగ్రహం పెట్టుకుంటున్నారా? అయితే ఈ విషయాలు తప్పకుండా తెలుసుకోవాలి. ఇంట్లో ఎన్ని విగ్రహాలు పెట్టుకోవాలి, ఏ దిశలో ఉంచాలి అనే విషయాల గురించి తెలుసుకోవాలి. లక్ష్మీదేవి విగ్రహానికి నియమాలు ఇంట్లో సానుకూల శక్తిని పెంచేందుకు, ప్రతికూల శక్తిని తొలగించేందుకు వాస్తుశాస్త్రంలో అనేక మార్గాలు ఉన్నాయి. కొన్నిసార్లు దేవుళ్ళు, దేవతల విగ్రహాలను సరైన దిశలో పెట్టుకోరు కొంతమంది. ఇది ఇంట్లో ప్రతికూల శక్తిని ప్రసరించడానికి కారణమవుతుంది. లక్ష్మీదేవిని సంపదకు ఆదిదేవతగా భావిస్తారు. లక్ష్మీదేవి నివసించే ఇంట్లో సుఖ సంతోషాలకు కొదవ ఉండదని నమ్ముతారు. వాస్తుశాస్త్రం ప్రకారం లక్ష్మీదేవి విగ్రహాన్ని ఏ దిశలో ఉంచటం ఉత్తమమో తెలుసుకుందాం. ఇప్పుడు ఇంట్లో ఎన్ని విగ్రహాలు పెట్టుకోవచ్చు? లక్ష్మీదేవి విగ్రహాన్ని ఇంకా ఒకటి కంటే ఎక్కువ ఉంచుకోకూడదు. అలా ఎక్కువ ఉంటే నెగిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. సాధారణంగా చాలా ఇళ్లలో లక్ష్మీదేవి విగ్రహాన్ని వినాయకుడి వద్ద ఉంచుతారు. కానీ వినాయకుడి దగ్గర మాత్రమే ఉంచాల్సిన అవసరం లేదు. అమ్మవారి విగ్రహాన్ని విష్ణువు, కుబేరుడి వద్ద కూడా పెట్టుకోవచ్చు. కుడివైపున వినాయకుడితో పాటు లక్ష్మీదేవి విగ్రహాన్ని ఉంచుతారు. అలాగే విష్ణుమూర్తికి ఎడమ వైపున లక్ష్మీదేవి విగ్రహం ఏర్పాటు చేసుకోవచ్చు. ఏ దిశలో ఉంచాలి? లక్ష్మీదేవి విగ్రహాన్ని ఎప్పుడు ఇంటి పూజ గదిలోనే ఏర్పాటు చేయాలి. అమ్మవారి విగ్రహాన్ని నేలపై ఎప్పుడూ ఉంచకూడదు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఒకవేళ ఇంట్లో పూజ గది లేకపోతే టేబుల్ ఏర్పాటు చేసి దాని మీద అమ్మవారి విగ్రహాన్ని పెట్టుకోవచ్చు. వాస్తు ప్రకారం ఇంటి ఈశాన్య దిశలో లక్ష్మీదేవి విగ్రహాన్ని ఉంచటం వల్ల ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. అలాగే వాయువ్య దిశలో కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇలాంటివి ఉంచకూడదు లక్ష్మీదేవి దగ్గర. లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకునే ముందు తప్పనిసరిగా ఈ విషయం గుర్తుంచుకోవాలి. లక్ష్మీదేవి ఎప్పుడూ కమలంపై కూర్చున్న విగ్రహాన్ని మాత్రమే ఇంట్లో ప్రతిష్ఠించుకోవాలి. లక్ష్మీదేవి నిలబడి ఉన్న భంగిమలో ఉన్న విగ్రహాన్ని తీసుకోకూడదు. అలాగే పగిలిపోయిన, విరిగిపోయిన విగ్రహాన్ని ఇంట్లో ఉంచుకోకూడదు. ఇది దానం చెయ్యండి. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవటానికి ఆమెకి ఇష్టమైన వస్తువులు దానం చేయాలి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కమలం, శంకు, పువ్వులు మొదలైన వాటిని దానం చేయటం వల్ల జీవితంలో ఆర్థిక పురోగతి లభిస్తుంది. లక్ష్మీదేవికి ఇష్టమైనవి ఇవి తెచ్చుకోవచ్చు. లక్ష్మి చంచలమైనదని చెబుతారు. అందుకే లక్ష్మీదేవి ఇంట్లో ఉండేందుకు కొన్ని వస్తువులు ఇంటికి తెచ్చి పెట్టుకోవటం, వాటిని పూజించటం ఎంతో పవిత్రంగా భావిస్తారు. వీటిలో మొదటిది కమలం. లక్ష్మీదేవి కమలంలో నివసిస్తుందన్న విషయం అందరికీ తెలిసిందే. అందుకే పూజలో తామర పూలు ఉంచుతారు. పద్మిని, పద్మప్రియ వంటి పేర్లు లక్ష్మీదేవికి ఉన్నాయి. అందుకే ఆమెను ప్రసన్నం చేసుకోవటానికి పూజలో తామర పూలు ఉంచాలి.
లక్ష్మీదేవికి తామర పువ్వులు చాలా ఇష్టం కాబట్టి చాలామంది శుక్రవారాలు పెట్టి తామర పువ్వులు పెట్టి పూజ చేస్తూ ఉంటారన్నమాట. ఎందుకంటే లక్ష్మీదేవి తొందరగా ప్రసన్నమవుతుందని. లక్ష్మీదేవి ఆవు వీపుపై కూడా నివసిస్తుందని చెప్తారు. హిందూ మతంలో గోమాతను ప్రత్యేకంగా పూజిస్తారు. గోవులకు ఆహారం పెట్టి వాటిని సేవించే వారికి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని చెప్తారు. చాలా చోట్ల లక్ష్మీ పూజగా పసుపు కుంకుమలను ఆవు వీపుపై రాస్తారు. గురువారం గోమాతకు పిండి తినిపిస్తారు. లక్ష్మీదేవి నివాసంగా ఏనుగును కూడా చెప్తారు. లక్ష్మీదేవి ఏనుగు తలపై కూర్చుంటుందని అంటారు. ఏనుగుని చూడటం కూడా చాలా పవిత్రంగా చూస్తారు. గజలక్ష్మి కూడా లక్ష్మీదేవి స్వరూపమే. ఇంకా చివరిగా మన చేతుల్లోనూ లక్ష్మీదేవి ఉంటుంది. ఉదయాన్నే నిద్రలేచి అరచేతులను చూసి నుదుటిపై పెట్టుకుంటే లక్ష్మీదేవి కూడా సంతోషిస్తుందని చెప్తారు. అలాగే బిల్వపత్రంలోనూ లక్ష్మీదేవి నివసిస్తుందని అంటారు.
అందుకే లక్ష్మీదేవి ఆరాధనలో బిల్వపత్రం ఉంచాలని చెప్తారు. సో ఇది ఫ్రెండ్స్, లక్ష్మీదేవి విగ్రహాలు మన ఇంట్లో ఉంటే లక్ష్మీదేవికి చేయవలసిన పూజా విధానాలు.
మీరు తప్పకుండా దీన్ని పాటించండి.
ఏ పూజ చేసినా మన మనసు నిర్మలంగా ఉండాలి. ఎవరి మీద ఏడుపు ఉండకూడదు, ఎవరిని నాశనం చేయాలని అనుకోకూడదండి. అప్పుడే ఏ పూజలు చేసినా అవన్నీ మనకి
ఆ పూజలన్నీ మనకి వరాలుగా మారుతాయి. అప్పుడు మనం ఫలాన్ని అందుకోవచ్చు. కాకపోతే ఒకరిని ఏదో ఒక రకంగా ఇచ్చేసి ఆ ఫలాలను అందుకోవాలంటే పూజలు చేసినా కూడా వేస్ట్ అండి. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.